ఈరోజు మనం వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కోనేమాకుల అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో నాలుగో వార్డుకు చెందిన జహీరుద్దీన్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, నా పేరు ఎండి జహీరుద్దీన్ అండి. నేను బాగున్నాను అండి. నేను బీఆర్ఎస్ పార్టీ గ్రామ పార్టీ గతంలో గ్రామ పార్టీ కార్యదర్శిగా పనిచేసినాను. ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకపోడు, మళ్ళీ మన అధికారం తెచ్చుకోవాలని మన అందరం విలేజ్ సర్పంచులు కానీ వార్డు మెంబర్ కానీ అందరూ మంచి బాధ్యతతో పనిచేసి రాష్ట్రంలో చాలా వరకు నాలుగు వేల ముప్పై ఒకటి గ్రామ పంచాయతీ గెలుచుకున్నారు. అదేవిధంగా వారికి ఎనిమిది వేలు అంటారు కానీ ఎనిమిది వేలలో ఫస్ట్ స్టార్టింగ్ నైన్ మంత్స్ అయినాయి. మళ్ళీ అందులోటి వారికి అదైనా కానీ సర్పంచులు చాలా ఇబ్బందికరంగా గెలిచిన వాళ్ళు. మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాలుగు వేల చిల్లర గెలిచి కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా సంతోషకరం. మళ్ళీ రానున్నది బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారం మాకు. ఎందుకంటే గతంలో చేసిన కేసీఆర్ పనులు కానీ బీఆర్ఎస్ పార్టీ చేసిన పనులు కానీ అందరి గుండెల్లో ఉన్నాయి కాబట్టి అందుకని బీఆర్ఎస్ పార్టీ ఈసారి సర్పంచ్ ఎలక్షన్లో గట్టి పోటీ ఇచ్చింది.
ఓకే సార్, మీరు వార్డుని ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు మీరు?
మా వార్డును మా నాలుగో వార్డు గ్రామ ప్రజలు నాకు ఓటు వేసి నన్ను అత్యధిక మేరతో గెలిపించినారు. వాళ్లకు గ్రామ గ్రామ పంచాయతీ నిధుల నుంచి వారికి ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్లకు మంచి పనులు చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.
ఓకే సార్, మీ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇక వార్డులు అంటే కొన్ని రోడ్లు, కొన్ని డ్రైనేజీ, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వారికి మేము ఖచ్చితంగా ఆ పనులు నెరవేరుస్తాం.
ఓకే సార్, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను వాళ్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే నాకు అత్యధిక మేరతో గెలిపించినారు వాళ్ళు. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా నేను దగ్గర నుండి చూసుకుంటాను.
Okay sir, as a ward member గా విన్ అవడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling?
నాకు చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే వార్డు మెంబర్ అంటే ఇప్పుడు ప్రతి ఓటు, ప్రతి ఎవరి ఓటునైనా మనం చిన్నగా తక్కువ అంచనా వేయకుండా వారి దగ్గర పోయి వాళ్ళతో వేయించుకుని మన పెద్ద గొప్పతనం. ఎందుకంటే ఈ ఓటా మనకి ఎందుకంటే అది మనం వెనక్కి పోయినట్టు లెక్క అనుకోవాలి. ప్రతి ఓటరుతోని ప్రతి వారితోని మంచితనంగా ఉండి వారి ఓటు వేయించుకొని నాకు గెలిపించిన నాలుగో వార్డు ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు.
Okay sir, మా ఛానల్ ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఛానల్ ద్వారా అంటే రానున్నది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము విలేజ్లో మొత్తం రైతులకు కానీ ప్రతి ఒక్కరికి కానీ చాలా అనేక ఇబ్బంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం పనితీరు చాలా బాగాలేదు. ఇప్పుడు రైతులు అంటే అక్కడ మందు బస్తాలు అక్కడ పోతే మొత్తం వాళ్ళు కుప్పలు కుప్పలు రైతులు మొత్తం పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళు పొద్దున నాలుగు గంటలకు పోయి మంటలు కాగి అక్కడ చలి కాడ కూర్చుంటే తెల్లారి పది గంటలకు తొమ్మిది గంటలకు అధికారులు వచ్చి చిట్టీలు ఇచ్చి ఇంతవరకు వరకు బస్తాలు ఇచ్చిన దాఖలు లేవు, ఏది లేవు. పత్తి పత్తి అట్లా నష్టమైంది. ఇప్పుడు యాసింగి పంట అయినా వేసుకుందామంటే ఆ బస్తాలు లేక చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఆటో డ్రైవర్కి ఇచ్చి పైసలు ఇచ్చి పంపితే బట్ట బస్తాలు ఇంటికి వచ్చేది. ఇక రైతులు మొత్తం పోయినా కానీ బస్తాలు అసలు ఏం దొరుకుతలేవు. లేదా గందరగోళం ఉన్నది. ఈ ప్రభుత్వంకు అసలు ఇంత చిత్తశుద్ధి లేదు, రైతుల మీద ఇంత అవగాహన లేదు. మొత్తం చాలా ఘోరంగా ఈ రైతుల విషయంలో ప్రభుత్వం మాత్రం చాలా విఫలమైంది.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.